మా ఇద్దరి మధ్యలో నిలబడి ఉంటే ఎలా ఉన్నారో చెప్పమంటారా? చెప్పనా? వే వేల గోపమల వే వేల గోపమల మువ్వారు గోపాలుడే నా ముద్దు గోపాలుడే. ఆహా, నెల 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 అరే రే రే వేల గోపమల మువ్వారు గోపాలుడే నా ముద్దు. వెన్న తిన్న తినవాడే కన్న పక్షి గిల్లినాడే, కన్న పక్షి గిల్లినాడే, వేవేల ఆశలతో చెంతకే చేరాడే, వేవేల ఆశలతో చెంతకే చేరాడే, ఏ ఊరు ఎదురుగనుకున్నాడే. అరే రే రే వేల గోపమ్మ మువ్వా గోపాలుడే నా ముద్దుల గోవిందుడే, మువ్వా గోపాలుడే నా ముద్దుల గోవిందుడే. గోపాలకృష్ణుడట. ఆ మొహం చూడు, పాత చింతపండులాగా.
బావా, నీ అందం అంత చేటు వెలిగిపోతుంది బావా.
కళాభిమానులు, పెద్దల పూజలు, పేరు చెప్పలేదు, నన్ను ఆశీర్వదించి యాభై రూపాయలు చదివించారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఏమే చిత్ర, అర్థం ఉందంటే నా అందాన్ని చూసుకుంటా.
బావా, ఏమిటి మీకు అర్థం కావాలా? అయితే ఉండండి, మా అమ్మతో పట్టుకొస్తాను.
ఉండ మెమ్మద్ద మేడుందా?
ఏమైంది?
పచ్చడి పచ్చడిగా పగలగొట్టారు మన శివరాత్రికి.
ఎవరు?
ఎవరు?
ఎవరా? అమ్మిశెట్టి నాగేశ్వరరావు చెన్నుపాటి నరసారావు గారు.
ఆ, ఏమిటి ఇద్దరు కలిసి పగలు కొట్టారా?
అవును.
బావా, అయితే అమ్మద్దం పనికి రాదా? పోనీ నా అద్దం తెమ్మంటావా బావా?
నీ అద్దం ఆయన సాంబశివరావు ఉన్నాడుగా, సేవలాపురం సాంబశివరావు, వైట్ కలర్ రత్న, ఆయన సరిపోద్ది నా పనికి.
ఆ, సాంబశివరావు గారా? ఓ ఓ వారా? ఆ, ఆ.
ఏమండి, చిన్న పిల్లండి అది, దాంతో మీకు ఎందుకంటే గొడవ? నా గదిలో కావాల్సిన అద్దాలు ఉన్నాయి. ఎన్నున్నాయో చెప్పనా? ఇటు పక్క ఒక అద్దం, ఇటు పక్క ఒక అద్దం, ముందుకు అద్దం, వెనక అద్దం, పైన అద్దం ఉంది చూశారు, ఇంత మందారం ఉంటుందండి.
ఓహో, ఏ సైడ్ మరి కింద అద్దం
ఏయ్, కింద అబద్ధం అండి.
రండి రండి.
అదండి.
ఆ. రారా.
లోనికి
ఏం సురేష్, వీళ్ళకి బాగా ఊపు వచ్చింది, ఎక్కుతున్నారు అద్దరితట్టు. అది ఇందాక కొడితే
పారా లోనికి పారా.
ఏమైంది? గదిలోకి వస్తే ఏమైంది?
ఏమవుతా
ఆ
అసలు ఏం తిక్కమ్మ గదిలో పోయి ఏం చేయాలో నాకే తెలియదు.
ఇది అది కాదు బావా, మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా? అక్క బావా గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని చెప్పింది బావా.
ఆ మొండేడ పెట్టిందండి ఫిట్టింగు. గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమన్నా.
అవును
ఎవడన్నా కానీ ఎంతలా మొగోడైనా కానీ మూడో మనిషి ఉంటే ఏమైనా చేస్తారంట సురేష్.
అబ్బా
కుదిరే పని అది.
సురేష్ గారు, ఇతనికి ఏమీ తెలీదు. గదిలో మూడో మనిషి ఉంటే పని మంచి కష్టం ఉంటుంది బావా.
ఏమండి చిన్నపిల్ల ముచ్చట పడుతుంది, లోనికి రానే ఉంది, అదేం చూస్తుంది చెప్పండి.
అది కాదండి,
తోం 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 తోం.
తక్కదిం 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 లక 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 పచ్చడైతే ముండేమనుకున్నా.
నేను వస్తా.
ఏడుస్తుంది రానివ్వండి.
అది కాదే మనలో మన మాట, మేమిద్దరం గదిలోకి వెళ్ళి మంచం మీద ఉంటే నువ్వేం చేస్తా?
ఏమిటి ఎళ్ళి నీ మంచం కింద ఉంటాను బావా.
బాగా చెప్పావే.
మేమిద్దరం మంచం కింద ఉంటే
అప్పుడు ఇంకేముంది, నీ మంచం పై బావా.
కావాల్సిందే.
అంతగా మరి
నా మాట చిన్నపిల్లవే
నా మాట విను బావా. నేను కూడా వస్తాను బావా, నేను వస్తాను బావా, నాకు ఏం కొత్త కాదు.
ఏమండి ఏమండి చింతామణి గారు, మీరేమనుకోవద్దు ప్లీజ్, నీకే బెస్ట్.
రోజు వస్తావా ఏమిటాను? ఏమిటండి? నే ఎందుకు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఫస్టా?
ఓ ఓ ఓ ఎక్కడ చేసారు?
మీ గుండెల మీద వేసామండి, వేసాం.
గుండెల మీద బాగుందా?
చాలా హాయిగా ఉంది, చాలా.
కమ్మగా ఉందా? మరి నేను కూడా అడేసుకుంటా.
ఏంటేసది?
మీరు వేశారు కాబట్టి నేను కూడా వేస్తాను.
మేము వేస్తే మీరేస్తారా?
ఎందుకు వేయకూడదు?
చేతులు ఎంతవరకు కట్ చేస్తాం.
వచ్చేస్తా.
ఏంటి చిన్న పిల్లల్ని కూడా దొరకని దాన్ని అలా ఏడిపిస్తున్నారు ఏంటి?
అవును, నాకు భలే భయం వేస్తుంది.
జ్వరం కూడా వచ్చినట్టుందమ్మా. అమ్మా జ్వరం కూడా వచ్చిందా?
జ్వరం వచ్చిందక్క.
మరి లోపలికి వస్తావా ఇప్పుడు? వస్తావా?
డబ్బులేమా అక్క?
ఏంటే
బావగారి కడుపు రెండు వద్దా?
ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే, వద్దు. ఏమండి మిమ్మల్ని ఒక మాట అడగాలనుందండి, అడగనా?
ఏదో
అడగాలని ఉంది ఒకటి, అడగాలని ఉంది, అడగాలని ఉంది ఒకటి, అడగా అడిగిన దానికి బదులిస్తే ఇస్తే అందుకు బహుమానం అడగాలని ఉంది. మా చిత్ర చక్కనిదా, నీ రంగనాయకి చక్కనిదా, మా చిత్ర చక్కనిదా, నీ రంగనాయకి చక్కనిదా. చెప్పండి.
చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది, రంగనాయకైతేను ఎన్నిసార్లు చూశాను, ఇప్పుడిప్పుడేగా ఇతని విసిస్తూ ఉన్నది.
ఏడు మొత్తం చూడాలా? దాని గురించి చెప్పాలంటే మొత్తం చూడాలా?
చూపించారా? పిక్కల మొహం అండి, మొత్తం చూస్తే కానీ అర్థం కాదు.
సరే కానివ్వండి, పరీక్షలు చేస్తారంతా చేయనివ్వే.
పైన చూస్తే బాగుందండి, బాగుంది.
పైన చూసారు, బాగుంది.
కింద చూస్తే
ఏంటి చూసేది?
నేనేమన్నానండి, తెగ అదేనండి కాళ్ళు అండి.
కాళ్ళ ఇగో
కాళ్ళని చెప్పొచ్చు కదా, చూపించ కాళ్ళు.
ఒకసారి ఒకసారి వచ్చాయి,
ఏడివి వాక్క నడుమ మా అమ్మ నేర్పింది.
వాకంట నాకు భలే వచ్చు. నేనా?
దీని కడుపు వచ్చిందండి, దానికి నడిచింది. దీని పని నాకు తెలుసు. ఆ అమ్మిచేతి నాగేశ్వరరావే.
కడుపు
కాదు అక్క, నేనే కదా వాక్ చేయమన్నాడు.
అవునే, నీకు ఇంగ్లీష్ రాదు కదా, అది అతనికి తెలియదు. ఇట్టండి మీరు, ఇట్టండి. దానికి కడుప? దానికి కాదండి, ఇలా చూసారా ఎంత ఉందో? మీకే పద్నాలుగు నెలల
దాంట్లో రెండు పిల్లలు కొయ్యా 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 అని ఏడుస్తున్నాయి.
అంటున్నాయా?
అవును,
అంటాయి.
రెండు పిల్లలు కొన్ని మూడు సిరిబొజ్జ సిరిబొజ్జ సిరికందం.
కొయ్యా కొయ్యా అని
మా బొజ్జ ఎంత పెరిగిద్దో మా భాషలో అంత డబ్బు ఉన్నట్లే.
ఆ ఆ ఉంటుంది ఉంటుందిలే.
ఉండబట్టే తాకు ఒక రూపాయి ఇస్తున్నారు.
ఆ
ముఖం చూడు ముఖం.
దానికి ఇంగ్లీష్ రాదండి.
ఇంగ్లీష్ నేర్పుతాను.
ఆ సరే నడవాలి అంతే కదా.
నడవాలంటే అమ్మ నేర్పింది హంసలారి నడక. ఆ నడక నడువమ్మ.
ఈ ముండ వెనక పని చేస్తాడు,
అది కాదు బావా, నడవమన్నావు, మరి నా నడక చూడాలి కదా.
నడిచింది.
అటు తిరిగితే ఎట్లా కనిపిస్తుంది మీకు?
సరే.
దొంగ నడిచే పో.
గల్లు గల్లునా గుండె గల్లనా మనసు మీద మాటలాడనా మౌనము ఎందుకన్నది? గల్లు గల్లునా గుండె గల్లనా నిన్ను చూడగా నా మార్గము నిన్ను ఉయ్యాలంటి వేళలో హృదయాల నీరాజనం, గల్లునా.
దానికి వెనక్కి కొడితే కానీ ఆగట్లేదండి.